మేడం నమస్తే. ఏదైతే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో తెలంగాణలో ఉన్న హైకోర్టులో డిశ్చార్జ్ పిటిషన్ల విచారణ అనేది వేగవంతం జరుగుతుందని చెప్పి వస్తున్న వార్తలు, రోజుకొక డిశ్చార్జ్ పిటిషన్ అనేది విచారణ రెగ్యులర్గా జరుగుతుంది అనేది అయితే కనుక బయటకు వస్తున్న వార్తల ప్రకారం చూస్తే ఇప్పుడు దాదాపు నూట ముప్పై డిశ్చార్జ్ పిటిషన్ల మీద వాదనలు జరగాలి, తర్వాత మెయిన్ కేసుల విచారణ జరగాలి. ఇదంతా ఎప్పుడు పూర్తి అయ్యే అవకాశం ఉందంటారు మేడం?
గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఇకపై ఖాళీ అయిపోయారు. అంటే అసెంబ్లీలకు కూడా రాలేని పరిస్థితిలో ఉన్నారు. అసెంబ్లీ సమావేశాలతో బిజీగా ఉన్నానడానికి అసెంబ్లీలో అడుగుపెట్టే ధైర్య సాహసాలు చేయలేని పరిస్థితి. ప్రమాణ స్వీకారం రోజే వైఎస్ జగన్మోహన్ మళ్ళీ కాదు కాదు జగన్మోహన్ రెడ్డి అంటూ తన పేరుని తానే తడబాటు పడుతున్న పరిస్థితి. చుట్టుపక్కల ఒక పెద్ద సైన్యాన్ని చూస్తుంటే తలకిందులైపోతున్న పరిస్థితి. అధికార మదంతో విర్రవీగుతున్న పరిస్థితుల్లో ఉన్న అసెంబ్లీ ఈరోజు తన పేరు కూడా తను చెప్పుకోలేనంత పరిస్థితుల్లో ఈరోజు ప్రమాణ స్వీకారము లేకపోతే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఇటువంటి పరిస్థితుల్లో ఆయన బిజీగా ఉన్నారు. మళ్ళీ ఈ మధ్యకాలంలో వస్తున్న ట్రోలింగ్స్ ఏంటంటే, ట్రోలింగ్స్ యథార్థం మాకైతే తెలీదు, పాదయాత్రకు కూడా సిద్ధం అయిపోతారండి. అంటే అంత ఖాళీగా తిరుగుతున్నాడు. అంటే ఎవరైనా రోడ్ల మీద తిరుగుతుంటే ఏమిరా ఖాళీ ఖాళీగా ఉన్నావు రోడ్ల మీద తిరుగుతున్నావు అంటారు కదా. మనోడు ఇక పాదయాత్రకి బిగిన్ అయిపోయాడు. అదే రకంగా దాని పేరు ఓదార్పు యాత్ర అంటున్నాడు. ఎవరిని ఓదార్చడానికి, ఎవరు పోయారని ఓదారుస్తాడు, ఎవరిని పంపించి ఓదారుస్తాడు? రాష్ట్రానికి జరిగిన అన్యాయానికి రాష్ట్ర ప్రజల్ని ఓదారుస్తాడా? ఐదేళ్ళు ఏమీ చేయలేకపోయాను, నన్ను నమ్మి పదవి ఇచ్చినందుకు పాపం మీకు ఈ పరిస్థితి పట్టించానంటే ప్రజల్ని ఓదారుస్తాడా? లేకపోతే దిక్కులేని రాష్ట్రంలాగా రాజధాని లేని రాష్ట్రం చేసినందుకు ఓదారుస్తాడా? ప్రతి చేనుకి నీరు లేని పరిస్థితి, ప్రతి చేతికి పని లేని పరిస్థితి, పోలవరం పూర్తి కాలేదని ఓదారుస్తాడా? ఏపీ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం, అంటే ఏ అంటే అడవుల్లో అమరావతి, పి అంటే పోలవరం, పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయినటువంటి పోలవరం. ఈ పరిస్థితికి తీసుకొచ్చినటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని ఓదారుస్తారా? అమెరికాలోంచి ఇండియా రావడానికి ధైర్యం చేయలేని తల్లిని ఓదారుస్తారా? నీ దగ్గర ఉంటే నాకు సెక్యూరిటీ లేదు, మా ప్రాణానికి రక్షణ లేదు అంటూ ఒక జాతీయ పార్టీలో చేరినటువంటి తన సొంత చెల్లిని ఓదారుస్తారా? చిన్న ఆయన గొడ్డలి కనపడలేదన్నారు, ఆ చెల్లి ఏడుస్తుంది, మా అన్న లాంటి వాడికి ఓటేయకండి అంటూ ఢిల్లీకి వెళ్ళి గర్జిస్తుంది, దాన్ని ఆవిడని ఓదారుస్తారా? ఇలాగా నీ నా అనే భేదాలు లేకుండా ఆయన వల్ల నష్టపోయిన ప్రతి ఒక్కరూ తిరగబడితే వచ్చిన ప్రభంజనమే నూట అరవై నాలుగు సీట్లు. అసెంబ్లీలో గట్టిగా గాలి వేస్తే ఆ గాలికి ఊపిరాడలేని పరిస్థితిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఇదంతా మీరే మీ చేతులారా చేసుకున్నారు. నూట యాభై ఒక్క సీట్లు రాజన్న బిడ్డగా మిమ్మల్ని అనుకుంటే అన్ని సిఐడి కేసులు ఉన్నాక కూడా మీకు ప్రజలు పట్టం కట్టి ముఖ్యమంత్రి చేస్తే కనీసం దాని విలువ కాపాడుకోలేని మీరు ఈరోజు ప్రజలు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని కోల్పోయారు. ఈరోజు ఓకే డన్, డిశ్చార్జ్ పిటిషన్లు రోజుకొకటి అంటున్నారు, నూట ముప్పై డిశ్చార్జ్ పిటిషన్లు కేసులు ఉన్నాయి, ఇక మెయిన్ కేసుల్లోకి ఎప్పుడు వస్తారంటున్నారు.
రోజుకొక విచారణ కూర్చోవాలంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ లోటస్ పాండ్లోనే ఉండాలి, పులివెందుల్లో ఉండడానికి వీల్లేదు. పులివెందుల్లో ఓట్లేసిన ప్రజలకు పులివెందులకు ఏం చేస్తాడో తెలియక, అసెంబ్లీలో అడుగుపెట్టి నియోజకవర్గ సమస్యలు చర్చించే అవకాశం లేక ఈరోజు ఓట్లేసిన ప్రజలు రాళ్లేసి కొడుతుంటే దాన్ని కూడా ప్రేమాభిమానాలతో మీదొచ్చి పడ్డారు అని చెప్పుకున్నటువంటి దుస్థితి కలిగింది మీకు ఈరోజు. జాలి జాలి మామూలు జాలి కాదు మీ మీద. ఎందుకంటే మీరు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు, రాజా విక్రమార్కుడి కొడుకు కాదు. ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ దాకా మీ ప్యాలెస్లు ఉన్నాయంటే ఏమో అనుకున్నాం. నా ప్రయాణం ప్రే పేదలతోనే, పెత్తందారులకి పేదలకి అంటే ఏమో అనుకున్నాం. కానీ ఈరోజు మీరు కోర్టును ఎదుర్కోవాల్సి వచ్చి వచ్చినప్పుడు మీ సొంత డబ్బుతో ఫ్లైట్ పెట్టుకొని వస్తారా? గతంలో మా డబ్బులే వాడుకు దుబ్బారు. మీరు ఎక్కే చార్టెడ్ ఫ్లైట్లకి, మీరు పెట్టుకునే అడ్వకేట్ ముకుల్ రోహిత్ లాంటి టాప్ మోస్ట్ అడ్వకేట్కి ఐదు కోట్లు, మీరు లండన్ ప్యాలెస్కి వెళ్తే కూడా మీ ఫ్లైట్ ఛార్జీలు మేమే పెట్టుకున్నాం. ఇప్పుడు పాపం పులివెందల్లోంచి అకౌంట్లోంచి ఏటీఎంలోంచి విత్డ్రా చేసి మీరు మీ సొంత డబ్బుతో ప్రతిరోజు డిశ్చార్జ్ పిటిషన్కి తెలంగాణకి వెళ్ళొస్తారా, లేకపోతే లోటస్ పాండ్లోనే ఉండి పనిచేస్తారా? ఈరోజు అల్టిమేట్గా మీరు అరెస్ట్ అవబోతున్నారు. ఈ ఒక్క విషయాన్ని గుర్తించండి జగన్మోహన్ రెడ్డి గారు. పదేళ్ల రాజకీయ చరిత్రలో మీరంటూ ఎప్పటికీ ఎదురు నిలబడలేరు. ఈ కేసులకి, పీకల్లోతు ఊబిలో దిగిపోయిన కేసులకి, ఆధారాలున్న కేసులకి, డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నట్టు కేసులకి, నూట ముప్పై కేసులకి మీరు సమాధానం చెప్పలేక మీరు రెండు సంవత్సరాలు కనుక అరెస్ట్ అయితే రాగల ఆరేళ్లలో మీరు పోటీ చేయకూడదు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కి you are unfit. ఒక అధ్యక్షుడు అయి ఉండి అన్ఫిట్, ఒక ఎమ్మెల్యేగా అన్ఫిట్. సో ఇటువంటి అప్పుడు ఇక ఇక పదేళ్ళు పరిపాలన సుపరిపాలన మేము అందించగలుగుతాం. పదేళ్ల తర్వాత మళ్ళీ విర్రవీగి మీరు రాగలుగుతారేమో, కానీ ప్రజలు మిమ్మల్ని ఓటిస్తారు, మీరు పోటీ చేస్తారేమో. మీలాంటి వాడిని గద్దెనెక్కించినందుకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇందిరాగాంధీ టైంలో ఎమర్జెన్సీ అంటారు చూడండి, చీకటి రాత్రులు, చీకటి రోజులు, చీకటి సంవత్సరాలు అని. అలాగే చీకటి ఘడియలు, అమరావతిని కోల్పోయిన ఘడియలు, రాజధాని పాకిస్తాన్ బోర్డర్లాగా తలపించిన ఘడియలు, ఇవన్నీ గుర్తుకొచ్చేస్తాయి. ఇక నాకు తెలిసి మీరు నిరంతరం కోర్టుకి అందుబాటులో ఉండాలి. తెలంగాణ మాత్రమే కాదండి, పాపం మాకు కూడా విజయవాడ కోర్టు నుంచి వైజాగ్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు కోడికత్తి సేన విషయం. పాపం ఎంత లోతైన దర్యాప్తు చేయమన్నారు కాబట్టి ఎంత లోతు దర్యాప్తు చేయాలో మీరు దగ్గరుంచి కోర్టుకు వచ్చి సమాధానం చెప్తే ఒక దళిత బిడ్డని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. అదే రకంగా మా విజయవాడ కోర్టులో ఒక వడ్డెర కమ్యూనిటీలో పనిచేస్తున్నటువంటి మట్టి పిసుక్కునే వాళ్ళ మీద మర్డర్ కేసులు వేశారంటూ గులకరాయితో గురి చూసి ఇద్దరిని కొట్టగల చాంపియన్ ఎవరో, మీకు అంత బలంగా ఎలా తగిలిందో, తగిలిన గాయం సెకనులో కుట్లు పడింది కూడా మాయమం ఎలా అయిపోయిందో, మీరు ఏ క్రీమ్ వాడారు, ఏది మచ్చలు పోవడానికి, అది కూడా మీరు చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే అడుగుతారు, అది ఇక్కడ దెబ్బ తగిలిందండి, మరి ఎలా పోయింది సార్? అది నో మార్క్స్ క్రీమ్ ఉంది చూడండి, దాన్ని రాశాను, అది టూ డేస్లో పోయింది. ఇలా చెప్పాలా? నోటి మాటలు కాదు సార్, మేము ఎగతాళి కాదు, we are and advocates, there is the particular evidence. So ఇవన్నీ మీరు కోర్టుకు చెప్పి మీ విలువైన సమయాన్ని, అసెంబ్లీలో గడపలేని సమయాన్ని మా కోర్టుకు వచ్చి గడిపి కోర్టునన్నా గౌరవిస్తున్నట్టు మరొక్కసారి నిరూపించుకోవాలి.
ఒకవైపు చూస్తేనేమో ఈ డిశ్చార్జ్ పిటిషన్ల విచారణ జరుగుతుంటే, మరోవైపు అక్రమాస్తుల కేసులోనే విచారణ వేగవంతం అవబోతున్నట్టు సిబిఐ వర్గాల నుంచి వస్తున్న వార్తలు మేడం. ఇందులో గనక సిబిఐ గనక కూలంకషంగా దీన్ని పరిశీలించడానికి తీసుకెళ్తే కనుక ఈ ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవచ్చు అంటారు జగన్మోహన్ రెడ్డికి?
జగన్మోహన్, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నాయకుడైనా మా గౌరవం అనేది ఎప్పుడు తగ్గించాలి సార్. ఎందుకంటే మీకు అలా గౌరవం ఇస్తుంటేనే మాకు కొంచెం గౌరవం ఉంటుంది. సో ఎనీవే, సిబిఐ కేసులు విచారణ బిగిన్ అవుతుంటే విశ్వభారతి హాస్పిటల్ గేటు బయట నుంచొని సిబిఐ వారు ఒక నోటీస్ లోపలికి సర్వ్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర పోలీసులు సిబిఐని అడ్డగించడం, సిబిఐకి విచారణ జరుగుతుండగా ఒక ఏ ఎయిట్ ఏ సెవెన్లు ముద్దాయిలకి బెయిల్ కోసం తెలంగాణ కోర్టు అత్యుత్సాహపడ్డం. సో ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు తెలంగాణ కోర్టుకి చివాట్లు పెట్టింది. సిబిఐ విచారణలో మీరెందుకు తలదూరుస్తున్నారు హైకోర్టు తెలంగాణ, మీరెందుకు అంత అత్యుత్సాహపడుతున్నారు ఏ సెవెన్ ఏ ఎయిట్లో ముద్దాయిల కోసం, ఏది అవినాష్ రెడ్డి గారి కోసం, అవినాష్ రెడ్డి గారి తండ్రి గారి కోసం? అక్కడితో ఆగిపోయింది. ఏ సెవెన్ వాళ్ళ నాన్నగారు, ఏ ఎయిట్ బహుశా ఆయన కావచ్చు. చెప్పి చెప్పి డైలీ సీరియల్ మేము కూడా మర్చిపోయాం. సో ఇటువంటి పరిస్థితుల్లో మీకు అరెస్ట్ అవ్వబోతున్నారు. అక్రమాస్తుల కేసులు పీకల్లోతు మునిగిపోయింది, అన్ని ఎవిడెన్స్ వచ్చేసినాయి, ఫైనల్ ఇన్వెస్టిగేషన్లో పెండింగ్ ఏమీ లేదు. డిశ్చార్జ్ పిటిషన్ అంటే ఆల్మోస్ట్ ఆర్డర్ డిక్లేర్ చేయబోయేటటువంటి దగ్గరగా ఉన్న పరిస్థితి. సో ఖచ్చితంగా మీకు శిక్ష పడే అవకాశం వచ్చేసింది. సిబిఐ మీరు పెంచి పోషిస్తూ పలుమార్లు ఢిల్లీ వెళ్ళి మాయల మరాఠీ జగన్ మాయలోకంలో ఉన్నటువంటి సిబిఐ ఇప్పుడు వెలుగులోకి వచ్చి ఇప్పుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఖాళీగా ఉన్నారు. సో సిబిఐ విచారణ త్వరితగతం చేస్తుందా? ఖాళీగా ఉన్నా లేకపోయినా సార్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, కేజ్రీవాల్ గారు లాంటి వ్యక్తి, ఆమ్ ఆద్మీ పార్టీ వ్యక్తి, ఏ రాజకీయ లబ్ధి లేని వ్యక్తి, ఏ పొలిటికల్ డబ్బు బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తి ఈరోజు కేసులో ఇరుక్కొని జైలుకి వెళ్ళారు. డిప్యూటీ సీఎం వెళ్ళారు, సీఎం కూడా వెళ్ళారు. మా సీఎం ఎందుకు వెళ్ళట్లా? ఎంతమందిని మేనేజ్ చేస్తున్నాడు? సెంట్రల్కి ఫోన్లు చేస్తున్నాడా? సెంట్రల్ని భయపెడుతున్నాడా? సెంట్రల్ని కంట్రోల్ చేస్తున్నాడా? మాకు అర్థం కావట్లేదు సార్ ఆంధ్ర రాష్ట్రంలో జరిగే వింతలేంటో. మూడు రాజధానులు అని చెప్తుంటే మాకు ఇదేంట్రా పిచ్చి. ఇరవై రెండు కోట్లు ఉన్న పాపులేషన్ ఉన్న రాజధాని ఉత్తరప్రదేశ్కి ఒకటే లక్నో, పదకొండు కోట్ల పాపులేషన్ ఉన్న మహారాష్ట్రకి ఒకటే రాజధాని బాంబే. మరి ఆరు కోట్లు ఐదు కోట్ల ఆంధ్రులు అంటారు, మరి మాకు మాత్రం మూడిస్తుంటే ఎవరు అడ్డగించరేంటి? ఇది తప్పు అని చెప్పరేంటి?
ఈరోజు ఈరోజు సెంట్రల్ ఆయన్ని అరెస్ట్ చేసి కేజ్రీవాల్ గారిని, మా జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు వదిలేస్తుంది? తండ్రి లేని బిడ్డ కదా, దిక్కులేని బిడ్డ కదా, అయినా సరే ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఆయన వెనకాల మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు కదా, అయినా సరే ఎందుకు ఆయన్ని కంట్రోల్ తీసుకోలేదు, సిబిఐ విచారణ పిలిపించలేదు? అంటే వీరెవ్వరూ లేకపోయినా మేనేజ్ చేయగల దమ్ము, డబ్బు, అధికార బలం. అధికారం ఎవరికి లేదు సార్, కేజ్రీవాల్ గారికి లేదా? అంతకు మించిన అధికారం నీకు? ఆయనకంటే మించిన నిజాయితీపరుడా? ఆయనకంటే గొప్పగా చదువుకున్నావు నువ్వు. అతన్నే కేసులో ఇరికిచ్చి లోపలేస్తుంటే ఇన్ని కేసుల్లో ముద్దాయి, చిన్న ఆయన గొడ్డల కేసులో కారణం, గులకరాయి కేసు, కోడికత్తి కేసు, ఇన్ని కేసుల్లో ఇరుక్కున్న వాడికి ఎలా నీకు అంత వెసులుబాటు కల్పిస్తుందంటూ సిబిఐని, న్యాయస్థానాల్ని కూడా అనుమానించే పరిస్థితికి ఈరోజు రాష్ట్ర ప్రజలు వచ్చినప్పుడు దయవుంచి న్యాయస్థానాలు, సిబిఐ వారు మీ నిజాయితీని నిరూపించుకోవాలి. మరి ముఖ్యంగా కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేసినప్పుడు చేయనప్పుడు చేసినప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా కొమ్ములు వచ్చినాయా, ఎందుకు అరెస్ట్ చేయట్లా అని ప్రశ్నిస్తున్న రాష్ట్ర ప్రజలకి మీరు అరెస్ట్ చేసి మీ నిజాయితీ నిరూపించుకోవాలని నా వినతిపూర్వక విన్నపం.